హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, మా ఇంట్లోకి అయితే కనుక ఒక సింగిల్ స్టవ్ని అయితే meeshoలో తీసుకున్నానండి. అలాగే దాంట్లో అయితే కనుక ఫస్ట్ టైము ఒక sweet రెసిపీని కూడా చేసి చూపిస్తున్నానండి. ఆ sweet కూడా ఒక 2 పాలు ప్యాకెట్లతో చాలా చాలా టేస్టీగా అయితే కనుక వచ్చింది. ఫుల్గా అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే meeshoలో ఈ ప్రోడక్ట్ తీసుకోవాలా వద్దా, ఎలా ఉంది అంటే ఐటెం ఎలా ఉంది అనేది మీకు అయితే ఈ వీడియోలో చెప్పేస్తాను, చూసేయండి. ఇకైతే ఓపెన్ చేస్తానండి. ఫస్ట్ అయితే కనుక ఓపెన్ చేయగానే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అంటే ఈ కాస్ట్కి రీజనబుల్ అనిపించింది. అలాగే ఫ్లేమ్ కూడా మీరు ఆల్రెడీ ఫస్ట్ చూసారు కదా, నేను రెసిపీ చేస్తున్నప్పుడు చాలా చాలా బాగా వస్తుందండి. చాలా వేగంగా వంట అయితే కనుక అయిపోతుంది కూడాను. అందుకని చెప్పేసి మీకు ఎవరికైనా పనికొస్తుంది అని చెప్పి నేనైతే ఈ వీడియోని అయితే కనుక పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇక నేనైతే కంప్లీట్గా ఇది ఓపెన్ చేస్తానండి. ఓపెన్ చేసినాక మనకి ఏ పార్ట్కి ఆ పార్ట్ సింగిల్ సింగిల్గా ఇలా ఇస్తారు. వీటిని అయితే కనుక మొత్తం అన్నింటినీ ఒకవేళ తెలియకపోతే కనుక మనకి లోన ఒక పేపర్ ఇస్తారండి, డెమో పేపర్. ఆ పేపర్ చూసుకొని మనమైతే కనుక దీన్ని బిగించుకోవచ్చు. ఎందుకంటే అవసరం లేదు, మనకి ఇంట్లో ఉన్న స్టవ్ ప్రకారమే కాబట్టి ఈ విధంగా ఈ బుస్సులన్నింటినీ ఇలాగా బిగించేసుకున్న తర్వాత దీనిపైనుంచి అయితే కనుక ఇటువైపు మనం ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టుకోవడానికి, హై ఫ్లేమ్ పెట్టుకోవడానికి అంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ స్విచ్ బటన్ కూడా ఇస్తారు. దాన్ని కూడా ఇలా ముందైతే కనుక అమర్చుకోవాలి. టోటల్గా ఇదంతా అంటే ఈ ఐటెం అంతా కనుక పర్ఫెక్ట్గా ఉందండి. మొత్తం అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇలాగ నెక్స్ట్ అయితే ఇది పైపు, దీన్ని ఏంటి రెగ్యులేటర్ అంటాం కదా, రెగ్యులేటర్ నెక్స్ట్ పైపు. ఇది సపరేట్గా తీసుకున్నాను, అలాగే అది సపరేట్గా తీసుకున్నానండి. స్టవ్ అయితే కనుక నాకు అప్రాక్సిమేట్లీ 450 రూపీస్ ఎంత పడ్డదండి. అలాగే ఈ నెక్స్ట్ స్టవ్ ఎంత కాస్టో ఈ రెగ్యులేటరు పైప్ కూడా అంతే కాస్ట్ ఉందండి. చాలా అంటే నాకు ఇది ఎక్కువ అనిపించింది, కానీ మా వారు అన్నారు రెగ్యులేటర్ అవే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అలా అనేసి. కానీ ఇది కూడా 2.5 మీటర్స్ అయితే పైప్ ఇచ్చారు. అలాగే రెగ్యులేటర్ కూడా చాలా చాలా బాగుందండి. అసలు స్మెల్ కానీ లీకేజ్ కానీ ఏమీ లేదు. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. ఎవరైనా మీకు కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ తీసుకోండి, బాగుంది. నాకైతే ఐటెం బాగా నచ్చింది, వర్తబుల్ అనిపించింది, అలాగే చాలా బాగుంది కూడాను. ఇలా అన్నింటినీ ఫిక్స్ చేస్తానండి. ఫిక్స్ చేసిన తర్వాత దీన్ని అయితే కనుక పైప్ని కూడా స్టవ్కి ఫిక్స్ చేసుకోవాలి. మనకి అవి ఏంటంటే రెండు ఇచ్చారు చూడండి లాక్స్. ఆ లాక్స్ వేసుకుంటే ఇంకా ఆ మాత్రం లీకేజ్ కూడా ఏమీ ఉండదండి. అలా వేసుకొని లాక్ పెట్టేసుకుంటే బిగించేసుకోవచ్చు. ఫైనల్గా అయితే కనుక నేను ఈ స్టవ్కి కూడా పైప్ అయితే పెట్టేశాను. అలాగే పెట్టేసినాక ఇప్పుడు ఈ బర్ణాలంతా ఫిక్స్ చేసుకొని దీనికైతే కనుక నేను గ్యాస్ సిలిండర్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. దానికన్నా ముందు మనకి ఇంట్లోకి ఏది వచ్చినా కానీ పూజ అనేది కంపల్సరిగా చేస్తాం కదండి.
నేను అలాగే పసుపు బొట్లు పెట్టి, పసుపు పెట్టి కుంకుమ బొట్లు పెట్టేసుకుని కొన్ని అక్షింతాలు పువ్వులు అలాగా వేసేసి దండం పెట్టేసుకున్నానండి. అన్ని వంటలు మనకి బాగా రావాలి, నెక్స్ట్ దీనివల్ల మనకి ఏమీ హాని కలగకూడదు, మంచిగా జరగాలి అని చెప్పేసి దేవుడిని అయితే కనుక ప్రార్థించుకున్నాను. నెక్స్ట్ దీనికోసం sweet అయితే రెడీ చేస్తున్నానని చెప్పాను కదా. ఫస్ట్ ఆ sweet కోసం అయితే 2 ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే కనుక తీసుకోవాలండి. ఆ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇది కామధేనువు జున్ను పాలు పౌడర్ అండి. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే కనుక. యాజ్ it is మనం బయట జున్ను పాలు కొనుక్కున్నట్టే వచ్చింది. ఇది 100 గ్రామ్స్ కూడా 50 రూపీస్ అండి. నేను డీమార్ట్లో కొన్నాను కాబట్టి, అదే బయటనైతే కనుక కిరాణా షాప్లో తీసుకుంటే 75 రూపీస్ పడుతుందండి. డీమార్ట్లో చాలా తక్కువ ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు అయితే కనుక కంపల్సరీ తీసుకోండి. అలాగే ఇదంతా పౌడరు పాలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో అక్కడ రాయటం ఏంటంటే 100 గ్రామ్స్కి 150 గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది అని చెప్పారండి. అంటే 2 ప్యాకెట్స్కి 300 గ్రామ్స్ ఉండాలి కదా, కానీ నాకైతే 250 గ్రామ్సే పట్టిందండి. ఇంకా అంతకన్నా ఎక్కువైతే sweet అనేది ఎక్కువైపోద్ది. ఆ బెల్లం కూడా బాగా కరిగించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూనున్నర వరకు యాలకుల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని మనం junnu ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో అయితే కనుక ఇలాగా వడపెట్టేసుకోండి. ఏమైనా బెల్లంలో నలకలు ఉన్నా కానీ అవన్నీ పైకి ఉండిపోతాయండి. మనకి junnu అనేది చాలా చాలా నీట్గా వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, బెల్లం కూడా కాస్త కరగకుండా ఉంది కదా, అది కూడా పైన ఉండిపోయింది. దీన్ని అయితే ఈలోపే నేను గ్యాస్ సిలిండర్ కనెక్షన్ పెట్టేసుకున్నాను. అలాగే ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే హీట్ చేసుకున్నాను. ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ బౌల్తోనైతే దాంట్లో పెట్టేసి పైన ఏదైనా ఒక ప్లేట్ మూత పెట్టుకోండి. నేనైతే కనుక రైస్ కుక్కర్ ప్లేట్ అనేది మూత పెట్టుకొని దీన్ని అయితే హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి చూసుకుంటే చూడండి, కొంచెం ఉడికి ఉంటా అంటే కొంచెం పచ్చితనం అనేది ఉంది నాకు మధ్యలో చూస్తే. అందుకని చెప్పి ఫ్లేమ్ అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరొక 5 to 10 minutes అయితే కనుక ఉంచేస్తే సరిపోద్ది. కంప్లీట్గా మనకి ఈ junnu రెడీ అవ్వడానికి 15 మినిట్స్ అయితే కనుక పడుతుంది. ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత చల్లగా అయినంత వరకు పక్కన పెట్టేసి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా తింటే భలే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఆ వాటర్ కూడా ఏమీ లేదు, బిగిసికిపోయింది కదా, గట్టిగా వస్తుందండి చాలా. ఇలాగ మొత్తం మా అంచులంతా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే గడ్డలాంటి junnu అయితే కనుక మనకు రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇదేంటంటే మనం మిరియాల పొడి అలాగే యాలకుల పొడి వేసాం కదా, అది దాన్ని పైనుంచి అయితే నేను తీసేసుకుంటున్నాను, తీయకపోయినా పర్వాలేదు. అలాగే రెసిపీ నచ్చినట్టయితే అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి, లైక్ చేయండి. అలాగే.